తన పతి శరీరములో అర్ధభాగము పొంది పొంది నిమిత్తము చేసిన వ్రతమగు కేదారేశ్వర వ్రతమని గూర్చి చెబుతాను, శ్రద్ధతో వినవలసిందని సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నుండు సభయందు కూర్చుని ఉండెను. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వ శివుని సేవించుచుండిరి. దేవముని గణములు శివుని స్తుతించుచుండిరి. ఋషులు మునులు సూర్యచంద్రాదులు అగ్ని వాయువు వరుణుడు తారలు గ్రహాలు ప్రథమ గణాలు కుమారస్వామి వినాయకుడు వీరభద్రుడు నందీశ్వరుడు సభయందు ఉపవిష్టులై ఉన్నారు. నారద తం నారద తుంబురునాదులు శివలీలను గానం చేస్తున్నారు. రంభ ఊర్వశి మేనక తిలోత్తమలు నాట్యం చేస్తున్నారు. రసాల సాల కమల వకుళ నారికేల చందన దేవదారు పనస జంబూష వృక్షములతోనూ చంపక పున్నాగ వకుల పారిజాతాది నానావిధ పుష్పాదులతోనూ మణియమ మణిమయ మకుట కాంతులతో చెలువొంది నది నద నదీనద ప పర్వతములతోనూ చతుర్థ శుభ శుభవనాలు పులకిస్తున్నాయి.
వచ్చేసి డబ్బా నూనె అది ఇది అది కూడా అదే
అట్టి ఆనంద కోలాహలముతో భృంగిరిటియను అనబడు శివభక్తుడు శ్రేష్ఠుడు ఆనంద ఆనంద పులకితుడైన నాట్యమాడసాగెను.
ఈ పక్క.
ఆనంద పులకితుడై నాట్యమాడసాగెను. అతడు వినోద సంభరితములగు నాట్యగతులతో సభా సభాసతులను శివుణ్ణి మెప్పించుచుండెను. శివుడాతనిని అభినందించి అంకతనమును గల గల పార్వతిని విడిచి సింహాసము నుండి లేచి భృంగిరిటిని తన అమృతహస్తముతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనునందు భృంగి మొదలగు గల వందిమాగధులు శివునకు ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భృంగిరిటియను మహర్షి ఈశ్వరునకు మొక్కెను. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరు చేసి ఇట్లేనా చేసితిరి అని ప్రశ్నించెను. అంత సదాశివుడు సతీమణి పార్వతిని సందిటకు తీసుకొని, దేవీ దేవీ పరమార్థ నిధులగు యోగులు నీ వలన ప్రయోజనము కలుగ చేయబడవని నిన్నిట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించినారని జవాబిచ్చాడు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి ఆ ఆ దండ ప్రణామములకు నోచుకోలేని అభాగ్యురాలని అభాగ్యురాలనైతిని అని కోపగించి ఈశ్వరునితో సమానమగు యో యోగ్యతను ఆర్జించుకొనుటకై తపస్సును తపస్సునొనరించుటకై నిశ్చయించుకున్నది. కైలాసమును వదిలి శరభ శార్దూల గజములు గల నాగ గరుడ చకవాక పక్ష పక్ష సముదాయములతో నానా విధ ఫల పుష్ప తరులాదిత నానా విధ విధ ఫల పుష్ప తరుల దాతులతో కూడుకొని ఉన్న సస్యశ్యామలమైనట్టి గౌతమాశ్రమానికి వచ్చినది. ఆశ్రమవాసులామెను చూచి అతిథి మర్యాదలొనరించి, తల్లి, నీవెవరువు? ఎవరి దానవు? ఎచట నుండి వచ్చితివి? నీ రాకకు గల ఆగత్యమేమిటి అని పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందించినదై యజ్ఞయాగాది క్రతువులచే పునీతమైన గౌతముని ఆశ్రమమును ఆశ్రమముని అధిష్టాన అధి నిష్ఠాగరిష్ఠులై, అలరారు పుణ్యపురుషులారా, పవిత్రాంగనలారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని, శివుని సతిగా నా నాథునితో సమానమగు యోగ్యతను పొందగోరి తపస్సు తపస్సు నొనరించుటకై సం సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చి వచ్చినదాన్ను అన్నది పార్వతీమాత. మహర్షులారా, జగత్ కళ్యాణాభి లాభి లాషులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతము ఉపదేశించమని పార్వతిని పార్వతి వారిని కోరుకున్నది. అందుకు గౌతముడు, పార్వతి, ఇత్థార్థ ఇత్యర్థదాయకమగు ఉత్తమ వ్రతమొకటి ఉన్నది. అది ఏ కేదారేశ్వర గౌరీ వ్రతము. ఆ వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొంది పొందవలసినదన్నాడు గౌతముడు. వ్రత విధానమును వివరించమని పార్వతీమాత గౌతముణ్ణి కోరినది. జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసములో శుక్ల అష్టమి యందు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరమగు ఏకవింశతి దారములతో చేతికి తోరమును ధరించి ధరించి షోడశాప షోడశోపచారాలు విధులతో పూజను నిర్వహించాలి. ఆ రోజున ఉపమా ఉపవాసముండవలెను. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారమును తీసుకొనవలెను. ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమముతో కేదారేశ్వరుని ఆరాధించవలెను. మరియు ధాన్య రాశి రాశి రాశిని పోసి అందు పూర్ణ కుంభము నుంచి ఇరువది యొక్క పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రములతో దానిని కప్పియుంచి నవరత్నములు గాని సువర్ణమును గాని ఉంచి గంధ పుష్పాక్షతలతో పూజించాలి. దేవి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్పాక్షతలతో పూజించి భక్ష్యభోక్ష నైవేద్యాలు కదలీ ఫలాలు పనసలు ఆరగింపజేసి తాంబూల దక్షిణలను ఇచ్చి వారలను తృప్తిపరచవలెను. ఈ తీరున వ్రతయో వ్రతయోచరించి వ్రతమాచరించినను శివుడు అనుగ్రహించి మనోభీష్టి మనోభీష్టి సిద్ధిని కలుగచేయునని గౌతమ మహర్షి పార్వతీదేవికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతీమాత కేదారేశ్వర వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు తంతు సంతుష్టానుండై సంతుష్టానుండనై ప్రత్యక్షమై ఆమె అభిష్టానుసారం తన మేనులో సగభాగము పార్వతీమాతకు అనుగ్రహించెను. అంత జగదంబ ఆనందభరితురాలై భర్తతో నిజ నివాసమైన కైలాసమునకేగెను. కొంతకాలమునకు శివభక్త పరాయణుడగు చిత్రాంగదుడను గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతమును దాని మహత్యమును విన్నవాడై మనుష్యలోకమునకు దానిని వెల్లడి వెల్లడి చేయగోరి దివి నుండి భువికేతించి ఉజ్జయిని నగరములో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వక్రదంతునకు కేదార వ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంత ఆ వ్రతమును ఆచరించి శివానుగ్రహముతో సార్వభౌముడయ్యాడు. తదనంతరం ఉజ్జయిని నగరములో గల వైశ్యునకు పుణ్యవతి భాగ్యవతి ఎను ఇరువురు కుమార్తెలు గలవారు. ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు ఆ కేదారేశ్వర వ్రతము చేయుటకు ఆజ్ఞ ఇమ్మని అడిగారు. అందుకతడు, బిడ్డలారా, నేను దరిద్రుడను, పేదవాడిని.
సామ సమగ్రాలను సమకూర్చుకొనుటకు నాకు శక్తి లేదు.
మసి మసి కర్పూరం మసి.
కావున మీరు ఆ ఆలోచన మానుకోండి అని పలికెను. అందుకు ఆ వైశ్యపుత్రులు, నీ ఆజ్ఞయే మాకు ధనము, నీ అనుజ్ఞయే మాకు కావలసినది అని కోరుకున్నారు. వారి ఇరువురి ఒక వ్రత ఒక వటవృక్షము క్రింద కూర్చొని దారము కట్టుకొని పూజ భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వాళ్ళకు పూజా సామాగ్రిని అనుగ్రహించినాడు. కల్పోత్తముగా వ్రతమాచరించి శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములను సుందర రూపములను ప్రసాదించి అంతర్ధానుడయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయస్సు వచ్చినది. సౌందర్య సోయగము కలిగిన ఆ వైశ్యపుత్రికలలో పెద్దామ పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామ భాగ్యవతిని చోళ భూపాలరాజు వివాహం చేసుకొన్నారు. వారి తండ్రియగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగవతి ఐశ్వర్య మధోంధురాలై కేదార వ్రతాన్ని మరచి అందువల్ల ఈశ్వర మరచినది. అందువల్ల ఈశ్వర అనుగ్రహానికి కోల్పోయినది. ఆమె భర్త ఆగ్రహానికి గురైనది. ఆమె ఒక కేదారేశ్వరి గౌరీ వ్రతాన్ని ఆచరించుట మర్చిపోయినది. ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యము నుండి వెళ్ళ వెళ్ళగొట్టి వేశారు. ఆమె పడరాని పాట్లు పడుచు ఒక బోయవాని ఇంట ఆశ్రమము పొందినది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చేరబిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపుర మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీన పరిస్థితిని వివరించి ఆమెను సహాయమర్చించి తీసుకొని రావలసిందని చెప్పి పంపించినది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ పరిస్థితిని వివరించాడు. తన పెద్ద తల్లితో, అమ్మా, మాకు కొంత ధనము కావలెను అని ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యం మందు మహేశ్వరుడు చోరుని రూపములో వానిని అడ్డగించి అతని వద్ద ఉన్న ధనాన్ని కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మరలా తన పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మరలా కొంత ధనాన్నిచ్చి పంపించింది. ఆ ఈ పర్యాయము కూడా మార్గమధ్యమునందు చోరు రూపమున మహాశివుడు సొమ్మును మొత్తం తీసుకొని పోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన వృత్తాంతాన్ని తన పెద్ద తల్లికి చెప్పి బయలుదేరగా అంతర్ అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లినడిగి సొమ్ము తెచ్చినా నీ తల్లి కేదారేశ్వర వ్రతమును మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న హెచ్చరించాడు. అప్పుడా అప్పుడామె బాగా ఆలోచించి తన పెద్ద తల్లి చేత కేదార వ్రతం చేయించి ధనాన్ని పంపించింది. తల్లితో కేదారేశ్వర వ్రతము చేయవలసినదిగా చెప్పమన్నది. అతడా ప్రకారము తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసినదని పెద్ద తల్లికి చెప్పెను. ఇదివరకు తన తల్లి చెప్పాడు. గుర్తు కలిగిన భాగ్యవతి భాగ్యవతి భక్తితో కేదారేశ్వర వ్రతం చేసింది. ఆమె భర్ భర్త మంది మార్బలముతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకొని వెళ్లుతుండగా మార్గమధ్యమున పోయిన ధనమంతయు తిరిగి వచ్చెను. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదారేశ్వర వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తున్నది. ఎవరు ఈ కేదార వ్రతమును నియమ నిష్టలతో కల్పోత్తముగా చేయుదురో అట్టివారు ఎట్టి కష్టములు లేనివారై సుఖంగా జీవించి అంత్యమున శివసాధ్యమును పొందుదురు.